హాయ్ అండి, అందరికీ నమస్తే. కొద్ది రోజులుగా మన ఛానల్లో అయితే కార్తీక పురాణాల కథల గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఇప్పటి వరకు మనము మన ఛానల్లో 9 అధ్యాయాల కథలు అయితే తెలుసుకున్నాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసేట్టుగా ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. ఈరోజైతే మనము కార్తీక పురాణం 10వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. 10వ అధ్యాయంలో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం గురించి అయితే తెలుసుకుందామండి. కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటిని మహిమను గురించి వివరిస్తుంది. వశిష్ఠ మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారట. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించటం, దీపాలు వెలిగించటం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం గురించి క్లుప్తంగా అయితే తెలుసుకుందామండి. విష్ణుదూతలు అజామీలుని వైకుంఠానికి తీసుకువెళ్ళాక యమదూతలు ఆశ్చర్యపోయి యమధర్మరాజుకు విషయం తెలియజేశారట. యమధర్మరాజు తన దివ్య దృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకున్నారు. అజామీలుడు పూర్వజన్మలో ఒక శివాలయంలో అర్చకుడుగా ఉన్నాడు. అతను అహంకారంతో నిండి ధనం సంపాదించడానికి ప్రయత్నించేవాడట. శివాలయాన్ని దోచుకునేవాడు మరియు స్త్రీలతో అనైతిక సంబంధాలు ఏర్పరుచుకునేవాడట. తన భార్య కూడా కొట్టేవాడట. తన తప్పులను గ్రహించక అతను మరణించిన తర్వాత నరకయాతన అనుభవించాడు. మళ్ళీ మానవ జన్మ ఎత్తి అజామీలుడుగా జన్మించాడట. అలాగే అజామీలుని భార్య కూడా పూర్వజన్మలో అతని భార్య అట. ఆమె కూడా అనేక పాపాలు చేసింది. మరణించిన తర్వాత మాలవంశంలో జన్మించిందట. అజామీలుడు మరియు అతని భార్య ఇద్దరూ తమ పాపాల ఫలితంగా ఈ జన్మలో అలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు. కానీ చివరకు అజామీలుడు హరినామాన్ని స్మరించడం వల్ల మోక్షం పొందాడు. అజామీలుని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని పోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువుకు యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారము అజామీలుని తీసుకురావటానికి వెళ్ళగా అక్కడికి విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుని విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకుపోయారు. మేము ఏమీ చేయలేక విచారంతో తిరిగి ఇక్కడికి వచ్చాము ప్రభు అని భయం పికులపై విన్నవించారు. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడు ఈ విధముగా జరగలేదే. దీనికి బలమైన కారణము ఏదైనాను ఉండవచ్చును. యముడు తన దివ్యదృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకొని ఓహో, అదా సంగతి! తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందువలన విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుపోయారు. తెలియకుంట కాని తెలిసి కాని మృత్యు సమయమున హరినామ స్మరణ ఎవరు చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి అప్పక తప్పక కలుగుతుంది. కనుక అజామిళుని వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామిళుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒకానొక శివాలయంలో అర్చకుడిగా ఉండెను. అతను తన అపురూపమైన అందం చేతను సిరి సంపదల చేతను బలము చేతను గర్విష్ఠియై వ్యభిచారియై శివారాధన చేయక శివాలయం ధనం అపహరిస్తూ శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములను కూడా పెట్టక దుష్ట సావాసములు మరిగి విచ్చలవిడిగా తిరుగుతుండేవాడట. ఒక్కొక్కప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములు ఉంచి పడుకునేవాడట. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేదట. ఆమె కూడా అందమైనది అగుటచేత చేసేది లేక ఆమె భర్త చూసి చూడనట్లు ఉండి భిక్షాటనకై ఊరూరా తిరుగుతూ ఏదో వేళకు వచ్చి కాలం గడుపుకుంటూ ఉండేవాడట. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకొని వచ్చి అలసిపోయి నాకు ఈరోజు ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో అనెను. అందుకామె చీదరించుకొంటూ నిర్లక్ష్యంగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కన్నెత్తి కూడా చూడక విటునిపై మనస్సు గలదై అతని తూలనాడుట వలన భర్తకు కోపము వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంతటితో ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసెనట. అతడు చేసేదేది లేక భార్యపై విసుగు జనించి వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలసి అలసిపోయి దేశాటనకు వెళ్ళిపోయాడట. దానికి భార్య సంతోషించి రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవు ఈ రాత్రికి నా కోరిక తీర్చగలవా అని కోరెను. దానికి చాకలి తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్థుడను. చాకలివాడిని మీరీ విధముగా పిలవడం యుక్తము కాదు. నేనిట్టి పాపపు పని చేయలేను అని బుద్ధి చెప్పి పోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమును లోలోన నవ్వుకొని అక్కడి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుడి దగ్గరికి వెళ్ళి తన కోరికను పరిపరి విధముల బ్రతిమిలాడి ఆ రాత్రంతా ఉండెను. తర్వాత ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో నేనింత పాపమునకు ఒడిగట్టితిని, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణమైన కోరిక ఆపుకోలేక మహాపరాధము చేసితిని అని పశ్చాత్తాపము పొంది ఒక కూలివానిని పిలిపించింది. అతనికి కొంత ధనమును ఇచ్చి తన భర్తను వెతికి తీసుకురావలసిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తరువాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడికను అలవరించి భర్త అనురాగమునకు ప్రాప్తురాలయ్యెను. కొంతకాలానికి శివార్చకుని ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణిస్తూ మరణించెను. అతడు రౌరవాది నరక కూపములబడి నానా బాధలు పొంది మరల జన్మమెత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తముని కుమారుడై కార్తీక మాసంలో నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసి ఉండటం వలన 7 జన్మల పాపాలు నశించుచేత అజామిళుడు పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలము నారాయణ అని శ్రీహరిని స్మరించటం వలన వైకుంఠానికి పోయెను. బ్రాహ్మణుని భార్య అగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెనట. ఆమె యమయాతనలు అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని చెప్పెను. మాలవాడు ఆ శిశువును తీసుకెళ్లి అడవిలో వదిలిపెట్టి వచ్చెనట. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోతూ పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట్లోకి తీసుకొచ్చి పోషించుకున్నాడట. ఆ బాలికనే అజామిళుడు ప్రేమించెని వారి పూర్వజన్మ వృత్తాంతము కథ. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దానధర్మాలు చేయుట, శ్రీహరి కథలు ఆలకించటం వలన, కార్తీక మాస స్నానాలు ప్రభావం వలన ఎటువంటి వారైనా మోక్షము పొందగలరు. కావున కార్తీక మాసంలో వ్రతములు, పురాణాలు శ్రవణములు చేసిన వారి ఇహపర సుఖములు పొందగలరు, ఐశ్వర్యముతో సిద్ధిస్తారు. ఇట్లు స్కంద పురాణాంతర్గత విశిష్ట ప్రోక్త కార్తీక మహత్యమందలి సదామాధ్యాయము 10వ రోజున పారాయణము సమాప్తం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. నేను కొత్తగా విన్నానండి, విని నలుగురి దగ్గర తెలుసుకుని నాకు తెలిసింది ఇంకొక నలుగురికి తెలియచేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశానండి. 10వ అధ్యాయంలో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు ఇంకా తెలుసుకుంటూ ఉందాము. రేపు 11వ అధ్యాయం గురించి తెలుసుకుందాం.